ఫ్రెండ్స్ ఇదిగో వాటర్ అయితే ఇక్కడ నుంచి వచ్చేస్తుంది. మేము దీన్ని దాటుకునేసి అవతలకి వెళ్ళిపోతున్నాము. అవతలనే వాటర్ ఫాల్స్ అవుతుంది. అసలు ఒక ప్రత్యేకమైన ప్లేస్, చాలా బాగుంటుంది.
వావ్, భలే ఉందిగా ఇది.
ఫ్రెండ్స్ మేమైతే ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. వంట అంతా అయిపోయింది, అది పక్కన పెట్టేసుకునేసి. కోతులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అన్నం తిందామన్నా కూడా ఏదన్నా ఫుడ్ చేసుకుందామన్నా అసలు అది చేసుకునేయట్లేదు. మీద పడి ఎక్కడ గరుస్తే భయం వేస్తుంది. అందుకనేసి మేమైతే వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాము, పక్కకు పెట్టుకున్నాము. ఆ తర్వాత తిందాంలే అని ఇంకా లోపలికి వెళ్తున్నాము. లోపల రెస్టారెంట్ ఉందంట, మనకి తెలీదు. లోపల చూస్తే కానీ అర్థమైద్ది. అందులో అంతా ఫుడ్ అంతా దొరుకుతుందంట, స్నాక్స్ కానీ థమ్స్అప్, స్ప్రైట్లు ఇవన్నీ దొరుకుతుంది. మేము ఇట్లంతా ఎందుకులే కొనుక్కోవడం అనేసి చేసుకుని తింటే చాలా స్పెషల్గా ఉంటుంది అని ఇంకా చేపలు, రైసు ఇట్లంతా వండుకున్నామని మేము. టేస్ట్ బాగా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫిష్ కర్రీ కానీ అన్నం కానీ మంచిగా వచ్చాయి. ఇప్పుడంతా చూసుకున్న తర్వాత అప్పుడు వెళ్ళి తింటాం. వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం. కమాన్. భోజనాలు తిన్నా సరే ఇక్కడ వాటర్ అయితే మనకి చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే చేతులు కడుక్కోవడము, తిన్న ప్లేట్లు కానీ తెచ్చుకున్న గిన్నెలు మొత్తం శుభ్రంగా కడిగేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఈ లోపలికి వెళ్ళాలి. వచ్చి ఒకప్పుడు చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ కొంతమంది అబ్బాయిలు వచ్చారు. బాగుంది, చాలా బాగుంది అంతా. దగ్గరికి వచ్చేసేమో వచ్చి, కానీ తక్కువ వాటర్ వస్తుంది. మరి వర్షము పడుతూనే ఉంది, కానీ ఎందుకు మరి అక్కడ ఏమన్నా కంట్రోల్ చేస్తారేమో అక్కడ వాటర్ పైన. ఇప్పుడైతే మొన్న అయితే చాలా ఎక్కువ వచ్చినాయి అంట. ఇక్కడికి ఎవరిని రానియకుండా ఆఫ్ చేశారంట. ఈ 2-3 రోజుల నుంచే మళ్ళీ రాణిస్తున్నారంట లోపలికి.
భయం.
ఇది లోతుందో లేదో తెలియదు మరి.
మరి తడిచేదే అది నాని వాటర్ లేక వెళ్ళొచ్చు ఏమి దగ్గర.
దిగొచ్చా అందులోకి? దిగొచ్చా? లోతు లేదా?
వాళ్ళంతా ఇందాక మళ్ళీ స్నానం చేసి
మొత్తం చాలా మంది మునిగారు ఇందులో, వాటర్లో ఆడుకున్నారు.
మీరు దిగలేదా? దిగలేదా?
కానీ వాళ్ళంతా బట్టలు అయితే అక్కడ చేంజ్ చేసుకున్నారు వీళ్ళు వేరే చోట.
ఇందాక వాళ్ళు మరి తడిపోయింది, లోతేముండదు.
లోతేం లేదు ఇందులో. హలో బుడ్డిగా, అవ చూడమా మన ఫ్రెండ్స్కి హాయ్ బాయ్ చెప్పమ్మా. Hi friends. ఓ నువ్వు పైన చూస్తున్నావా కెమెరా సైడ్ చూస్తున్నావు అంటే?
రాండి అమ్మ, ఆకలి వేస్తుంది, కళ్ళు కూడా తిరుగుతుంది అమ్మ. సమోసా తిన్నట్లే పీల్చినట్లే ఫుడ్ కదా. ఎట్లనే దగ్గరికి పోతే అన్ని చెట్లు కానొస్తాయి.
ఫ్రెండ్స్
ముసలోడు ముసలోడు ఎదురు చూస్తున్నాడు.
మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం, అయిపోయింది మొత్తం చూసాము వాటర్ ఫాల్స్, ఇక్కడ ఫుడ్ వండుకోవడము అంతా చాలా బాగుంది.
నన్ను నువ్వు స్నానం చేయలేదని మేము కూడా చేయలేదమ్మా. నువ్వు కక్కన్నా కడుక్కున్నావు ఫస్ట్ టైం వాటర్ తోటి. వాటర్ ఫాల్స్కి వచ్చి కక్కడుక్కొని పోవటానికి వచ్చినట్లుంది.
ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయొద్దు.
అయితే ఆమె కక్కడుక్కొని పోవటానికి వచ్చినట్టు
Okay friends.
మరి కక్కడుక్కొని.